Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ రాజ్మాలతో ఎగ్ దోశ. మరి రాజ్మాలతో చేసిన ఎగ్ దోశ అనేది ప్లఫీగా, స్మూత్గా, టేస్టీగా రావాలి అంటే ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రాజ్మ దోస తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ రాజ్మ దోస తయారీకి ఒక బౌల్లోకి రెండున్నర గ్లాసుల వరకు రేషన్ రైస్ని తీసుకోవాలి. రెండున్నర గ్లాసుల రేషన్ రైస్కి హాఫ్ గ్లాస్ అన్ని రాజ్మాలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే రాజ్మాలతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్లన్నీ మినపగుళ్ళని తీసుకున్నారంటే చాలా స్మూత్గా వస్తాయి. ఈ రాజ్మాలలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మినపగుళ్ళు మరి ఎక్కువ వేయకుండా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టినట్లయితే, ఇలా ఎక్కువసేపు నానబెట్టినట్లయితే రాజ్మాలు తొందరగా మెత్తబడతాయి. ఇవి నానడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. బొబ్బర్లు పెసల్లాగా కాకుండా ఈ రాజ్మాలు నానాలంటే ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టారంటే మరి ఏ ఇతర సోడా కూడా వేయకుండా మంచిగా పిండి మొత్తం పులుస్తుంది. ఇలా ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మొత్తం ఒకేసారి కాకుండా ఒక రెండు మూడు సార్లు మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు బియ్యంతో పాటు పప్పుని నానబెట్టేసుకోవాలి. బియ్యం వేరు పప్పు వేరుగా నానబెట్టకూడదు, రెండు కలిపి నానబెట్టేసుకొని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ పిండిని ఏ విధంగా అయితే గ్రైండ్ చేస్తామో అదేవిధంగా గ్రైండ్ చేసుకొని ఒకే బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి థిక్ కన్సిస్టెన్సీ ఉన్నట్లయితే పిండి బాగా పులుస్తుంది. మరి వాటర్ వాటర్ కాకుండా కొద్దిగా థిక్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిందంతా ఒకే బౌల్లోకి వేసుకొని ఒక స్పూన్తో ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని నైట్ మొత్తం పులిసేలాగా చేసుకోవాలి. ఈవినింగ్ టైంలో గ్రైండ్ చేశారంటే నైట్ మొత్తం పులుస్తుంది కదా. ఇలా తెల్లారేసరికి ఈ విధంగా అయితే ఫెర్మెంటేషన్ అయ్యి పిండి బాగా పులుస్తుంది.
ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వచ్చింది కదా, చాలా బాగుంటుంది. ఇలా ప్లఫీ ప్లఫీగా రావాలి అంటే పిండి మొత్తం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈ విధంగా పులిసినట్లయితే దోశలన్నీ కూడా మెత్తగా వస్తాయి, చాలా స్మూత్గా టేస్టీగా ఉంటాయి. ఇలా దోశని చేయడానికి ముందు మాత్రమే సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దోశని ఏ విధంగా అయితే వేస్తామో వీటిని కూడా అలాగే వేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే చాలా మంచిగా వస్తాయి. ఇలా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకొని దీనిపైన ఒక ఎగ్ని కానీ రెండు ఎగ్స్ కానీ మనకి ఎన్ని కావాలి అంటే అన్ని ఎగ్స్ని వేసుకొని దీనిపైన కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసారంటే ఎంతో అద్భుతంగా టేస్టీగా ఉండే ఎగ్ దోశ రెడీ అవుతుంది. ఇలా మొత్తం వేసిన తర్వాత కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని రెండు వైపులా ఒక రెండు నిమిషాలు కాల్చారంటే ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే ఎగ్ దోశ రెడీ అవుతుంది. ఈ విధంగా చేసినట్లయితేనే ఎగ్ కూడా మంచిగా కుక్ అవుతుంది. ఈ విధంగా ఎర్రగా రావాలి అంటే రాజ్మాలతో కలిపి చేశారంటే టేస్టీగా ఉండే ఎగ్ దోశ రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన దోశల్ని కూడా చేశారంటే చాలా మంచి రంగులోకి వస్తాయి. రెండు వైపులా కూడాను మంచి రంగులోకి వచ్చే రాజ్మా దోశలు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాజ్మాలలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే కాల్షియం లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాల్షియం ఎక్కువగా ఉంటే ఎముకలను కూడా గట్టిపరుస్తుంది. కాబట్టి వీటిని డైలీ కాకపోయినా అప్పుడప్పుడు తీసుకున్నా కూడా చాలా బలాన్ని ఇస్తుంది. కాబట్టి మరి వీటిని అవాయిడ్ చేయకుండా రోజు ఆహారంలో భాగంగా ఒక పార్ట్గా తీసుకుంటే ఎంతో హెల్తీగా ఉండగలుగుతాము. దీనినైతే పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా ప్లఫీగా స్మూత్గా రావాలి అంటే రాజ్మాలతో ఆలస్యం చేయకుండా ఒకసారి అయితే దోశలని ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.